Tharangalu Theeram Dati Taralipothunnappudu ధారావాహిక 11వ భాగం. రచన పాండ్రంకి సుబ్రమణి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ: హైదరాబాదులో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తున్న నరసింహమూర్తికి అమెరికాలో 3 నెలల ట్రైనింగ్ రావడంతో బయలుదేరతాడు. వెళ్లే ముందు అతని పెదనాన్న భూషణం అక్కడ తెలిసిన వారి వివరాలు చెప్పి కలవమంటాడు. నరసింహమూర్తి తల్లి రిటైర్డ్ హెడ్మిస్ట్రెస్ వర్ధనమ్మ గారికి ఒక స్కూల్లో ఇన్ఛార్జీ పోస్టు వస్తుంది. నరసింహమూర్తి చెల్లెలు మాధవికి అక్కడే సీనియర్ టీచర్గా ఉద్యోగం వస్తుంది. ఆఫీసులో పనిచేస్తున్న శంకరం పట్ల సదభిప్రాయం ఏర్పడుతుంది వర్ధనమ్మ గారికి. అతనికి కూతురు మాధవికి పరిచయం కల్పిస్తుంది. అమెరికా వెళ్ళిన నరసింహమూర్తికి రూమ్మేట్గా పాకిస్తాన్కు చెందిన షేక్ అహ్మద్ను అలాట్ చేయడంతో కంగు తింటాడు. కానీ షేక్ అహ్మద్ ప్రవర్తన సజావుగా ఉంటుంది. పెదనాన్నకు తెలిసిన వ్యక్తి శ్రీరామ్ గారి ఇంటికి వెళ్ళిన నరసింహమూర్తి అక్కడ శ్రీరామ్ గారి కూతురు సుజాత పట్ల ఆకర్షితుడవుతాడు. సుజాత నరసింహమూర్తిల వివాహం గురించి శ్రీరామ్ భూషణం గార్ల మధ్య సంభాషణ జరుగుతుంది. సూపర్ మార్కెట్ దగ్గర సుజాత నరసింహమూర్తులను ఆట పట్టిస్తుంది సుజాత చెల్లెలు మోహన. ఇక తరంగాలు తీరం దాటి తరలిపోతున్నప్పుడు ధారావాహిక 11వ భాగం వినండి. అప్పుడు కారువైపు నడుస్తున్నప్పుడు ఏదో జ్ఞాపకం వచ్చిన వాళ్ళ ఆగిపోయాడు నరసింహమూర్తి. సుజాత ఏమిటన్నట్లు తిరిగి చూసింది. సుజాత గారు, ఇంట్లో అడగడం అంత బాగుండదని మానుకున్నాను. ఇద్దరు అమ్మాయిల్ని చూశాను. ఒకరు బ్లాక్ లేడీ, హోమ్ అసిస్టెంట్ అని తెలుసుకున్నాను. మరి నేను మరొక వైట్ అమ్మాయిని కూడా చూశాను. మీ నాన్నగారి కంపెనీలో స్టాఫ్ అసిస్టెంటా? కాదు, ఆమె కూడా హోమ్ అసిస్టెంటే. అబ్బో, చాలా కాస్ట్లీ వ్యవహారమే మరి. బేబీ సిట్టర్ జీతభత్యాలను భరించడమే కష్టమట ఈ ఊర్లో. ఇద్దరు హోం వర్కర్లా? వీళ్ల జీతభత్యాల వ్యవహారంలోనే కదా దౌత్య వర్గానికి చెందిన మన భారతీయ స్త్రీ ఒక ఆమె చిక్కులో పడింది. నిజమే. మరి ఆ భారతీయ స్త్రీ వ్యవహారంలో రూల్స్ కంటే పాలిటిక్స్ ఎక్కువగా ఇమిడి ఉందండి. ఇక నిజం చెప్పాలంటే నేను మా బామ్మగారి వారసురాల్ని కాబట్టి అందున ఇంతమంది ఆడాళ్ళున్న ఇంట్లో పనివాళ్ళను పెట్టుకోవడం అంటే విడ్డూరమనే అంటాను. కానీ విషయం అది కాదు. దీనిని ఒక షేడ్లో చూస్తే సోషల్ ఆబ్లిగేషన్. ఎలాగంటే మా నాన్న చిన్నాన్న పెంపొందించిన వ్యాపారం బాగా వృద్ధి చెందింది. రాబడి కూడా ఇబ్బడి ముబ్బడిగా పెరిగింది. అలాంటప్పుడు చుట్టుపక్కల వారికి అవకాశం ఇవ్వాలి కదా. వాళ్ల మనుగడ గురించి కూడా ఆలోచించాలి కదా.
ఇద్దరూ ఇంటి పనుల్లోనే కాక తోట పనుల్లోనూ మాకు సహాయపడుతూ ఉంటారు. అందులో మరొక విషయం కూడా ఉంది. మనం అనుకుంటున్నట్లు ఇక్కడి వాళ్ళందరూ డబ్బున్న వాళ్ళు కారు, లేనివారు ఉన్నారు. వాళ్ళ గురించి కాస్తో కూస్తో ఆలోచించడం మన కర్తవ్యం కదండి. ఇక మా ఇంటి హోమ్ మేకర్ల గురించి చెప్పాలంటే వాళ్ళిద్దరూ డైవోర్సీలు. మరోసారి వెడ్లాక్లోకి వెళ్ళేంత వరకు వాళ్ళు ఇక్కడే మా ఇంట్లోనే మనుగడ సాగిస్తారు చెప్పింది. You are right, 100% right. I really like your way of thinking. అచ్చు మా అమ్మలాగే ఆలోచిస్తున్నారు అంటూ అతడు అక్క చెల్లెళ్ళిద్దరూ ఎదురు చూడని విధంగా చటుక్కున సుజాత చేతుల్ని తన చేతుల్లోకి తీసుకున్నాడు. అప్పుడు అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్న మోహన చురుక్కున కదిలించింది. అయ్యా అయ్యా రాజమండ్రి నవాబు, మా అక్కయ్య పెళ్లి కాని అమ్మాయి, తెలుగమ్మాయి, దాని చేతులు విడిచిపెట్టండి. మేము అమెరికాలో పుట్టి పెరిగినా కాస్తో కూస్తో అమెరికా ఆనవాయితీలకు అలవాటు పడ్డా మేము తెలుగింటి ఆడపడుచులం, రమణమ్మ గారి మనవరాళ్ళం. అదిను నా ముందేనా అవ్వా అంది. అప్పుడు సుజాత నరసింహమూర్తికి వత్తాసు పలికింది. మరీ ఓవరాక్ట్ చేయకే రంగుల రత్నమా, ఆయన నన్ను కావాలనా ముట్టుకున్నారు. ఏదో మన కుటుంబం పట్ల సదభిప్రాయం ఏర్పడి ఉద్వేగానికి లోనై మెచ్చుకోరుగా చేతులు కలిపారు. దానికా ఇంతటి సీన్ క్రియేట్ చేస్తున్నావు? అది విని మోహన తగ్గలేదు. ఆమెకు ఎదుటివారిని ఏడిపించి ఉక్కిరిబిక్కిరి చేయడం మొదట్నుంచి కొట్టిన పిండే కదా. అవునవును, ఇప్పుడేమో మెచ్చుకోలు కోసం ఎమోషనల్ అయిపోయాను అంటాడు, రేపేమో ఇంకేదో జరిగిందని ముచ్చట పడిపోతూ నడుం చుట్టూ చేతులు వేస్తాడు. అప్పుడేం చేస్తావు? ఎప్పుడూ నేను నీ పక్కనుండను కదా నిన్ను కాపాడుతూ ఉండడానికి. నువ్వు నాకేమీ బాడీగార్డ్గా ఉండవసరం లేదు. అయినా మధ్య నీకెందుకంట అంతటి మంట? వేస్తే వేశారు, నీకేమిటట? ఆ మాట అనేసి సుజాత చటుక్కున నాలిక కరుచుకుంది. తనకు తెలియకుండానే తనను తను ఎక్స్పోజ్ చేసుకున్నానేమోనని. కానీ నరసింహమూర్తి నవ్వాడు, కృతజ్ఞతాపూర్వకంగా నవ్వాడు, తనను తోసిపుచ్చకుండా ఆసరాగా నిల్చున్నందుకు. అప్పుడు మోహన, అమ్మ దొంగ దొరికావు కదూ అన్నట్టు అక్కయ్య వైపు ఎగతాళిగా చూసి సంభాషణకు మలుపు తిప్పింది. మీ అనుమానాన్ని పూర్తిగా నివృత్తి చేసేలా మా అక్కాయి వివరించలేదు రాజమండ్రి బావా. ఇప్పుడు నేను మీ అనుమానాన్ని పూర్తిగా నివృత్తి చేస్తాను. ముందు కారులో కూర్చోండి, సరేనా?
తలూపాడు ఇంకా చెదరని నవ్వు ముఖంతో నరసింహమూర్తి. రిమోట్ కంట్రోల్ సిస్టంతో కారు తలుపులు వీడిన తర్వాత అతడు కారు వెనక సీట్లో కూర్చున్నాడు. కారు స్టార్ట్ అయింది. మోహన చెప్పసాగింది. మోహన సంభాషణ ఆరంభించింది. మీరు మా కరోలినా చేరే ముందు న్యూయార్క్లో దిగారు కదూ? మళ్ళీ తలూపాడతను. ఆ తర్వాత రెలీ ఎయిర్పోర్ట్లో దిగారు కదూ? అన్నాడతను. అక్కడ కొన్ని చిన్నవి పెద్ద పెద్దవి రంగురంగుల నేమ్ బోర్డులు, ఫ్లెక్సీలు కనిపించి ఉంటాయి. బోల్డ్గా శ్రీరామ్ అండ్ శ్రీలక్ష్మణ్ కంపెనీ అని. కొంచెం గుర్తు తెచ్చుకొని చెప్పండి, మోహన సూటిగా అడిగింది. అతడు గుర్తుకు తెచ్చుకోవడానికి ప్రయత్నించాడు. అప్పుడు మోహన ముక్తాయింపుగా ముందుకు సాగింది. మళ్ళీ ఇక్కడ దిగుతున్నప్పుడు కూడా అదే రంగులోని నేమ్ బోర్డుల్ని చూసుంటారు. మరి అంతటి పెద్ద పెద్ద ఎలక్ట్రానిక్ కంపెనీకి యజమానులైన ఇద్దరు అన్నదమ్ములు, ఇద్దరు అమెరికా స్త్రీలకు బతుకు తెరువు చూపించలేరా? ఇంత దానికే మా వాళ్ల బిజినెస్ బ్యాలెన్స్ షీటు తరిగిపోతుందా? అంతేకాదు, మా పెదనాన్న మా నాన్న చారిటీలకు కూడా ఊతమిస్తూ ఉంటారు. అమెరికన్ ఇండియన్ అనే వ్యత్యాసం లేకుండా పలు స్వచ్ఛంద సేవాదళ సంస్థలకు ఆర్థిక సహాయం చేస్తూ ఉంటారు. Is it clear now? అతడు మాట్లాడకుండా చిన్నగా నవ్వి ఊరకుండిపోయాడు. కానీ మోహన్ మాత్రం ఊరుకోలేదు. మరొకటి చెప్తే మీరు ఇసుమంతా విస్తుపోతారేమో. ఏమిటన్నట్లు చూశాడతను. మాకు బోస్టన్లో కూడా పెద్ద బ్రాంచి ఉంది. దాని ఫుల్ కంట్రోల్ మా పెద్దమ్మ చేతిలోనే ఉంటుంది. అతడు నమ్మలేనట్లు చూశాడు. పట్టుచీర కట్టుకుని నుదుట గుండ్రటి బొట్టు పెట్టుకుని మంగళకరంగా సాత్వికంగా తనకెదురుగా కూర్చున్న సుగాత్రమ్మగారు అచ్చు తన పెద్ద తల్లిలాగే కనిపిస్తూ కళ్ల ముందు మెదిలింది. ఆమె రూపాన్ని తలపోస్తూ అతడు కొన్ని క్షణాల వరకు ఆశ్చర్యం నుండి తేరుకోలేకపోయాడు. అప్పుడు మళ్ళీ కొనసాగించింది మోహన. అప్పుడప్పుడు మా అక్కయ్యే బోస్టన్ వెళ్ళి పెద్దమ్మకు చేదోడు వాదోడుగా ఉండి వస్తూ ఉంటుంది. మా అక్కయ్య చూడ్డానికి ఏదో విద్యారంగంలో ఉన్నట్లు సౌమ్యంగా కనిపిస్తుందే గాని నిజంగా వ్యాపార దక్షాదీక్షతలు మెండుగా ఉన్నాయి దానికి. ఇక నేనేం చేస్తున్నానంటారా? చదువుకోవడం, స్నేహితులతో హాయిగా తిరగడం, అవ్వాయి చువ్వాయిలా అన్నట్లు రాక్ మ్యూజిక్ షోలంటే మీది మిక్కిలి ఇష్టం. ఇంకేమైనా అడగాలా? ఆ మాట విని అతడు కంగు తిన్నట్లు చూశాడు. తనెక్కడ అడిగాడని తనిప్పుడు ఆపు చేయడానికి అంతాగా తానేగా చెప్తూ వచ్చింది. అతడి కళ్ళలోని భావార్థాన్ని గ్రహించిన మోహన నవ్వుతూ అంది, ఓకే ఓకే, మీ చూపులోని ప్రశ్న అందుకున్నాను రాజమండ్రి బావుగారు. పెద్దమనిషి తరహాలో మీరేమీ అడగకుండానే నాకు నేనుగా చెప్పుకుపోతున్నప్పుడు మధ్యన ఈ అడ్డగోలు ప్రశ్న ఏమిటన్నదేగా మీ ఆశ్చర్యార్థకానికి అసలు మెట్టు. ఓకే, ఇక నాది ఆఖరి ఊహాగానం. మీరు ఆంధ్రా యూనివర్సిటీలోనే కదూ డిగ్రీ తీసుకుంది? అవును, రాజమండ్రిలో ఇంటర్ చేసి ఏయూలో డిగ్రీ పూర్తి చేశాను. But what is the matter? Matter ఉంది బావుగారు. If I am not otherwise wrong, మీరిపాటికి మమ్మల్ని ర్యాంప్ క్యాపిటలిస్టులుగా బ్రాండ్ ముద్ర వేసుంటారు, అవును కదూ? అలా ఎందుకు అనుకుంటున్నారు? అక్కడ రాడికల్ స్టూడెంట్స్ యూనియన్ వాళ్ళ అలికిడి ఎక్కువైనట్టుగా ఇక్కడికొచ్చే మన తెలుగువారు కొందరు చెప్తూ ఉంటారు. మీరు ఏయూ స్టూడెంటేగా, మీపైన లెఫ్టిస్టుల తీవ్రవాద ప్రభావం ఉంటుందేమో. అది విని నరసింహమూర్తి నవ్వేశాడు. వాళ్ల తీవ్రవాద ప్రభావం లేదుగాని ఒకప్పటి దేశకాలమాన పరిస్థితులను బట్టి తోటి స్టూడెంట్ల పరిచయంతో కొందరి ప్రచారవాదం వల్ల లెఫ్టిస్టుల భావజాలంతో కొంత ప్రభావితుడినైన మాట వాస్తవమే. ఆ తర్వాత క్రమక్రమంగా నాకంటూ స్వంత అభిప్రాయాలు ఏర్పడిన తర్వాత భారత విద్యార్థి సంఘంలో సభ్యుడిగా చేరాను. మరిప్పుడు? ఆ ప్రశ్నకు మళ్ళీ నవ్వాడతను. మిమ్మల్ని ఏమో అనుకున్నాను, కొన్నింటిని సీరియస్గానే తీసుకుంటారన్నమాట. సరే చెప్తాను. గవర్నమెంట్ ఉద్యోగిని, ఏ రాజకీయ పక్షానికి చెందనివాణ్ణి. నాకున్న స్వంత అభిప్రాయాలను పదిలపరుచుకుంటూ ఆలోచనాధారను పదును చేసుకుంటూ మనుగడ సాగిస్తూ ఉన్న సగటు భారత పౌరుణ్ణి. ఆ మాటతో పూర్తి సమ్మతిని తెలుపుతూ అందుకుంది సుజాత. భలే బాగా బదులిచ్చారు నరసింహమూర్తి గారు. అప్పుడు అక్కయ్య మాటకు అడ్డు తగులుతూ అంది మోహన. కొంచెం ఆగు టీచరమ్మా, నువ్వు మూర్తిగారిని మెచ్చుకోవడము, మూర్తిగారేమో నిన్ను మెచ్చుకోవడము ఈ రోజంతా చూస్తూనే ఉన్నాగా. ఇప్పుడు మరొక ప్రశ్న అడిగేదా బావగారు? ఊ అన్నాడతను. మీకు లెఫ్టిస్ట్ స్టూడెంట్ల భావాలు నచ్చలేదా? కొన్ని నచ్చాయి, కొన్ని నచ్చలేదు. మీకు నచ్చినవి నచ్చనివి క్లుప్తంగా చెప్తారా? అప్పుడతను కాసేపు ఆగాడు. పైకి సరదాగా కనిపించే అబ్బాయిలైనా అమ్మాయిలైనా ఎప్పుడూ అలాగే సరదాగా ఉంటూ తేలిపోతారనుకోవడం సహేతుకం కాదనుకున్నాడు నరసింహమూర్తి. నిలకడగా నిదానంగా ప్రవహించే సెలయేరులో సైతం నీటి వలయాలు లోలోన విస్తరిస్తూనే ఉంటాయి కదా, అతడు చెప్పసాగాడు. అప్పట్లో నాకు నచ్చినది ఒకటి చెప్తాను. ఒక పూట కూడా అన్నానికి నోచుకొని తాడిత పీడితుల పట్ల వాళ్ళు చూపించే ఆక్రోశం నాకు నచ్చేది. ఇక నచ్చనిది కూడా ఉండేది. విషయమంతా వాళ్ళకే తెలుసని, బీద సాదల పట్ల వాళ్లకు తప్ప ఇతరులెవరికీ నిజమైన ఆవేదన ఉండదని వాళ్లకున్న అతి విశ్వాసం నాకు నచ్చేది కాదు. ముఖ్యంగా Means should be as good as the ends. ఇది వాళ్లకు వంట పట్టని విషయంలా నాకు తోచేది. మరొక రెండు విషయాలు నాకు వాళ్ళ పట్ల విముఖతను కలగజేశాయి. ఒకటి, ధనిక పేదల మధ్య ఉన్న తారతమ్యాలకు అతీతంగా అట్టడుగున తారట్లాడే భారతీయుల మానసిక ప్రవృత్తి పట్ల వాళ్లకు చాలినంత అవగాహన లేకపోవడం. ఇకపోతే ఆధ్యాత్మిక చింతన గల అధిక సంఖ్యాకులకు ఆక్రోశపు వాతావరణం, దూకుడు భావజాలం నచ్చదు. ఇక రెండవది, నాస్తికుడైన మేధావి, చింతనాపరుడైన బెర్ట్రాండ్ రస్సెల్ వెలిబుచ్చిన అభిప్రాయం నాకు నచ్చింది, నన్ను బాగా ఆకట్టుకుంది. అప్పుడు కారు తోలుతోనే ఆసక్తిగా అడిగింది సుజాత, ఏమిటది మూర్తిగారు? నేనెప్పుడూ కూడా నా ఆదర్శాల కోసం ప్రాణాలు అర్పించను. ఎందుకంటే అప్పుడప్పుడు నేను పాటించే ఆదర్శాల విషయంలో నేను తప్పటడుగు వేయవచ్చు కదా. ఆ మాటతో అక్కా చెల్లెళ్ళిద్దరూ మౌనంగా ఉండిపోయారు. కాసేపటికి సజావుగా డ్రైవ్ చేస్తూ వచ్చిన కారుని ఆపింది సుజాత. అప్పుడు అడిగాడతను, కారు ట్రబులిస్తోందా? అదేమీ లేదండి, భోజనాలకు టైముంది, మనం ఈ పైన్ చెట్ల మధ్య కాసేపు గడుపుదాం కాఫీ తాగుతూ. అతడు చుట్టుపక్కల కలిగి చూశాడు. అక్కడెక్కడా కాఫీ హౌస్ కనిపించలేదు. అతడికి కూడా కాఫీ తాగాలనిపిస్తూ ఉంది. అప్పుడు అచ్చు శ్రీలక్ష్మణ్ గారిలాగే సుజాత కూడా డాష్బోర్డ్ అర నుంచి థర్మో ఫ్లాస్క్ తీసి పేపర్ కప్పుల్లో కాఫీ పోసి మొదటిది అతడికి అందించింది. కాఫీ నుండి ఎగజమైన కమ్మటి ఫ్లేవర్ తగలగానే అతడికి ప్రాణం పూర్తిగా కుదుట పడినట్లు అనిపించింది. జీవితమంటే ఇలా కదో ఉండాలి. చలిగాలుల మధ్య పచ్చటి పైన్ చెట్ల నడుమ వేడి కాఫీ పోసుకుని తాగితే ఇక చెప్పాలా హాయి గురించి. దీని గురించి కాఫీ పిపాసులైన దక్షిణ భారతీయులను కదూ అడగాలి. మానవ మనుగడలో జీవిత రహస్యం ఒకటుంది. చిన్న చిన్నవి కూడా అవసరానికి కలిసొచ్చినప్పుడు మానవ జీవితం మహదానందంతో నిండిపోతుంది. సరాసరి కుబేరుడి నందనవనంలోకి తీసుకెళ్ళిపోతుంది. ఆ ఆనందానికున్న మరొక పార్శ్వం ఏమంటే, మనిషికి కలిగే అసలు ఆనందానికి అసలు ఆస్కారం చిన్న చిన్న విషయాల నుండే ఉద్భవిస్తూ ఉంటుంది, ఉత్తేజపరుస్తూ ఉంటుంది. అలా ఎటో చూస్తూ అకారణంగా మదనపడుతూ అన్యమనస్కంగా తలపోస్తూ ఒంటరిగా సాగిపోతున్నప్పుడు ఒక చిన్నపాటి మాట, స్నేహపూర్వకమైన ఒక చిన్నపాటి నవ్వు ఎడారిలోని చినుకులా ఎంతటి ఆనందాన్ని ఇస్తుందని. అలా ఆలోచనలో తేలుతూ నరసింహమూర్తి ఉన్న పాటున అన్నాడు, మనం కారు దిగి చెట్ల మధ్య నిల్చొని కాఫీ తాగుదామా? అప్పుడు సుజాత ఆశ్చర్యంగా తిరిగి చూసింది. చలిగాలులు వీస్తూ ఉంటాయి, పర్వాలేదా?
నవ్వుతూనే ఊ అన్నాడతను. అదొక శౌర్యోపేతమైన ఆనందోద్రేకం. ప్రతి మనిషికి అప్పుడప్పుడు అటువంటిది అవసరం కూడాను. ఆమె బిస్కెట్ ప్యాకెట్లు తీసి రెండేసి చొప్పున ఇద్దరికీ ఇచ్చి తను కూడా రెండు తీసుకుని కారు దిగింది. వాతావరణం ఇంకా చలిచలిగానే ఉంది. చురుక్కుమనేలా గాలులు వీస్తూనే ఉన్నాయి. కానీ నిర్వచనానికి అందని అదొక వింతైన ఆనందంలో ఉన్నారు వాళ్ళు. ఆ మాటకొస్తే ఆనందానికి ఎప్పుడూ కారణం ఉండాలన్న అవసరం లేదు కదా. బిస్కెట్లు తిని మిగతా కాఫీ కడుపులోకి వెళ్ళేసరికి నరసింహమూర్తికి మరింత హుషారు పుంజుకొచ్చింది. చలిగాలులు కబురందుకున్నట్లు ఎక్కడికి ఎగిరిపోయాయో మరి. ఇంకా ఉంది. తరంగాలు తీరం దాటి తరలిపోతున్నప్పుడు ధారావాహిక 12వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.